హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి మీరు చూస్తున్నారు, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను కొత్త రకం స్వీట్ అండి. ఈ స్వీట్ మీలో ఎవరికైనా తెలిస్తే కింద పేరు ఊరు టైప్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే స్వీట్ పేరు కూడా రాయండి. న్యూ స్వీట్ అండి. ఈ స్వీట్ ఇప్పటి వరకు కూడా ఎవరు చేయలేదు. ఎంతో హెల్దీ. ఈ స్వీట్ వలన వెయిట్ లాస్ అవుతారు, అలాగే హెయిర్ గ్రోత్ ఉంటుంది, కంటి చూపు కూడా బాగుంటుంది. అలాగే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి షుగర్ వ్యాధి తగ్గుతుంది, మోకాళ్ళ పోట్లు తగ్గుతాయి, బ్లడ్ కూడా పెరుగుతుంది. బ్లడ్ ప్రెషర్ అంటే రక్తహీనత, రక్తపోటు, బీపీ అనేది తగ్గుతుందండి. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళకు కూడా ఈ స్వీట్ తినడం ద్వారాగా చాలా సులువుగా అతి తక్కువ రోజుల్లోనే థైరాయిడ్ కూడా తగ్గుదల పడుతుంది. చూసారా, ఎన్నో రకాల వ్యాధులకి ఒకే ఒక్క మందండి. స్వీట్ అంటేనే మనం పారిపోతాం, ఎందుకంటే స్వీట్తో వెయిట్ పెరుగుతామని. మరి ఈ స్వీట్ తిని మీ వెయిట్ని తగ్గించుకోవాలనుకుంటున్నారా? మీ యొక్క ఆరోగ్య చిట్కాలని తెలుసుకుని ఈ యొక్క ఆరోగ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? స్వీట్ ఒక్కొక్కసారి మనకి హాని చేయొచ్చు. స్వీట్ వలన ఈ స్వీట్ వలన ఆరోగ్యానికి ఎన్నో బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. మరి ఈ స్వీట్ పేరు మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి, మీ పేరు ఊరు టైప్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న మనవండి, కొత్త వాళ్ళని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం ద్వారాగా మేము ఇంకా వీడియోస్ పెట్టాలని అనుకుంటాం కదండి, మాకు ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చిన్న లైక్ చేయండి. అలాగే మీ పేరు ఊరు కూడా కింద కామెంట్ సెక్షన్లో చే రాయండి. ఎందుకంటే మా వీడియో ఎక్కడ వరకు వెళ్తుంది అనేది మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. అలాగే ఈ స్వీట్ పేరు తెలిస్తే మీకు కింద కామెంట్లో పేరు టైప్ చేయండి. Thank you for watching.